parvatipuram Manyam జిల్లా parvatipuram మండలంలో కోరి గంగాపురం పంచాయతీ పరిధిలో ఉన్న సీతంపేట, తాన్నవలస, గంగాపురం, తొక్కుడు వలస గ్రామాలలో ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న గిరిజనులు తమకు శాశ్వత భూ హక్కు పట్టాలు మంజూరు చేయాలని ఆందోళన నిర్వహించారు. ఈ మేరకు తాన్నవలస గ్రామంలోని గిరిజనులు ఒక చేతిలో చెప్పులు, ఒక చేతిలో వినతి పత్రాలు పట్టుకొని గ్రామంలోని రోడ్డుపై మోకాళ్లపై నడుచుకుంటూ సిపిఎం ఆధ్వర్యంలో వినూత్న నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారులు చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా తమ కాళ్లకు వేసుకున్న చెప్పులు అరిగిపోతున్నాయి గాని తమ సమస్యలను పట్టించుకునే నాథుడే కరువయ్యాడని వాపోయారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు కావస్తున్నా నేటికీ గిరిజనుల కష్టాలు తీరలేదని ఆవేదన చెందారు. గ్రానైట్ క్వారీలకు అనుమతులు మంజూరు చేస్తున్నారు గాని ఏళ్ల తరబడి సాగు చేస్తున్న పోడు భూములకు పట్టాలు ఎందుకు ఇవ్వడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ చూపి గిరిజనులు సాగు చేస్తున్న భూములకు శాశ్వత భూ హక్కు కల్పించాలని, లేదంటే భవిష్యత్తులో పోరాటాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పి రాము, వరాలు, గిరిజనులు పాల్గొన్నారు.
గ్రామాల్లో గ్రీవెన్స్లకి రండి అనుకొని ప్రజలందరికీ చెప్తున్నాయి ప్రభుత్వాలు. ప్రజలందరూ కూడా గ్రీవెన్స్లకి వెళ్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకొని వస్తూనే ఉన్నారు పెద్ద ఎత్తున. అయినా ఒక్క సమస్యలైనా పరిష్కారం కాలేదు. ఈరోజు చూసినట్లయితే గంగాపురం, తానవలస, తుక్కుడు వలస, అలాగే చూస్తే సంగమలస పంచాయతీ సీతంపేటలో భూమి సమస్యలు ఉన్నాయి. భూమి సమస్యలు ఉన్నాయని ఇటీవలే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం అయితే జరిగింది. మొత్తము సీతంపేటలో అయితే ఫారెస్ట్లో భూమి అని చెప్తున్నారు. అది ఫారెస్ట్ భూమి కాదు, మొత్తం ఏమో రెవెన్యూ భూమిలో ఫారెస్ట్ భూమిగా చూపిస్తున్నారు. అయితే మొత్తం రెండు పంటలు పండిస్తున్నారు గిరిజనులందరూ కూడా అక్కడ. ఈ ఇప్పుడు చూస్తే రెండు పంటలు వేసే పరిస్థితిలో ఉన్నారు. రెండు పంటలు అయితే అక్కడ పండిస్తున్నారు. అయితే అది సబ్ డివిజన్ చేస్తూనే ఉన్నారు. అది తహసీల్దార్ గారు కూడా దాని మీద ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా పట్టాలు రాని పరిస్థితి అయితే ఉంది. గంగాపురం పంచాయతీ తానవలసలో సబ్ డివిజన్ చేసి పట్టాలు ఇవ్వాలని గత కలెక్టర్ గారు నిశాంత్ కుమార్ గారు అయితే చెప్పారు. అప్పుడే ఇవి సర్వే కూడా జరిగిపోయి ఉన్నాయి. అందరికీ కూడా ఎన్ఎస్మెంట్ కాపీలు కూడా ఇచ్చి ఉన్నారు. అయితే ఈరోజు మనం ఉదయం నుంచి ఆఫీసులు దగ్గరే మనం ఉన్నాం. అయినా ఒక్క అధికారి కూడా మా సమస్యను పట్టించుకోవడం లేదు. ఏదైనా ఆర్డీఓ దగ్గరికి ఈరోజు వచ్చి మన సమస్య ఏ రాత్రి అయినా కలిసి చెప్పేసి వెళ్దాం అనుకుని ఒక నిర్ణయం చేసుకున్నాము.